హైదరాబాద్లో భారీ వర్షాలు దంచి కొడుతుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం భిన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో వరుణుడు విరుచుకుపడుతుంటే మరికొన్ని జిల్లాల్లో సూర్యుడు సుర్రుమనిపిస్తున్నాడు. మొత్తంగా విభిన్నమైన వాతావరణ పరిస్థితిని ఏపీ వాసులు అనుభవిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కీలక సూచనలు చేస్తోంది. భిన్నమైన వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎన్డీ రోణంకి కూర్మనాథ్ సూచించారు. భారీ వర్షాలు కురిసే ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పిడుగులు పడే అవకాశం ఉండడంతో జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు. మరోవైపు శనివారం రోజున ఏపీలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయనేది ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. శనివారం రోజున అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు, 2-3 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, రాయలసీమ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే మరికొన్ని జిల్లాల్లో శనివారం తీవ్ర వడగాలులు వీచే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎన్డీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. శనివారం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం, కంచికచర్ల, పల్నాడు జిల్లాల్లోని అమరావతి, పెదకూరపాడు మండలాల్లో తీవ్ర వడగాలులు వీచే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 73 మండలాల్లో వడగాలుల ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు తెలిపింది. రాష్ట్రంలో కొన్ని చోట్ల ఎండలు, మరికొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలకు అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎన్డీ రోణంకి కూర్మనాథ్ వెల్లడించారు. శుక్రవారం నంద్యాల జిల్లా దోర్నిపాడులో 41.7 డిగ్రీల ఉష్ణోగ్రత, అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో 36.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని వివరించారు. మరోవైపు తీవ్ర వడగాలులు వీచే ప్రాంతాల్లో శరీరం డీహైడ్రేషన్కు గురి కాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.